హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని ఒకసారి మనసులో ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే గనక కేవలం 1 గంటలో నుంచి 24 గంటల్లోపు రిజల్ట్, ఇన్స్టెంట్ రిజల్ట్ అండి. మీరు కోరుకున్న వ్యక్తి ఎంత కొమ్ములు తిరిగిన వారైనా సరే వారి కొమ్ములను విరిచి మీ ముందు సలాం కొట్టించేటటువంటి ఒక అద్భుతమైనటువంటి పరిహారం, వెరీ పవర్ఫుల్ అయినటువంటి ఒక పరిహారం, ఖర్చు లేని పరిహారం, చాలా అద్భుతమైన పరిహారం. ఇది ఒక చిట్టి పరిహారం, చిన్ని పరిష్కారం అని చెప్పచ్చు. కానీ రిజల్ట్ మాత్రం అద్భుతంగా అమోఘంగా ఉంటుంది. రిజల్ట్ వచ్చాక మీరే నాకు షేర్ చేసుకుంటారు మీ హ్యాపీనెస్ని. నిజంగా మాకు జరిగిందక్క, చాలా చాలా thanks అంటూ మేం కోరుకున్న వాళ్ళు మా దగ్గరికి వచ్చారు, మాతో ఎంత హ్యాపీగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు, మాకు కాల్ చేశారు, మెసేజ్ చేశారు అంటే మీరే నాకు మీ హ్యాపీనెస్ని షేర్ చేసుకుంటారు. మరి అంతటి అద్భుతమైన ఈ రహస్య పరిహారం ఏంటి, ఎప్పుడు చెయ్యాలి, ఎలా చెయ్యాలి, ఎన్ని రోజులు చెయ్యాలి అని అంటే ఇవన్నీ మీకు తెలియాలంటే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడటం మొదలు పెట్టండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూస్తే నేను చెప్పే ప్రతి ఒక్క మాట కూడా అర్థమవుతుంది. నాకు చాలామంది వాళ్ళ హ్యాపీనెస్ని షేర్ చేసుకుంటున్నారండి. అక్క, ఈ గురూజీకి కాల్ చేశాము, నిజానికి చాలా అద్భుతంగా చెప్తున్నారు, మా ప్రాబ్లమ్స్ అన్నీ ఒక్కొక్కటిగా కూడా సాల్వ్ అయిపోతున్నాయి, మేము ఈరోజు చాలా హ్యాపీగా ఉంటున్నాము, గురూజీకి thanks చెప్పాలి, మీకు thanks చెప్పాలి, మీరే ఈ గురూజీని మాకు పరిచయం చేశారు అంటూ చాలామంది వాళ్ళ హ్యాపీనెస్ని నాతో షేర్ చేసుకుంటున్నారండి. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం మీకు ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. ఎలాంటి ప్రాబ్లం అయినా కానీ 24 గంటల్లో పరిష్కరించి ఇచ్చేస్తారు. వీరి మొబైల్ నెంబర్ 7386242425. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. మీకు ఎలాంటి ప్రాబ్లం అయినా అవనివ్వండి, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎన్ని గుప్త సమస్యలు ఉన్న నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్టు. ధనం నిలకడగా లేకపోయినా, మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగినా, ఒక్కటి కాదు రెండు కాదండి, మనిషికి వచ్చే 1.25 లక్ష ప్రాబ్లమ్స్కి చెక్ పెట్టగలరు గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. ఒక్కసారి స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. మీరు కోరుకున్న వ్యక్తి మీకు దూరం అయ్యారు, వాళ్ళు చాలా మొండిగా ఉన్నారు, చాలా ఈగోతో ఉన్నారు. ఎలా అంటే మాకు మేము కొమ్ములు తిరిగిన మొనగాళ్లము అన్నంత ధీమాగా ఉన్నారు. వారంతట వారే మా దగ్గరికి రావాలి, చస్తే నేను వెళ్ళను, వాళ్లే నా కాళ్ళ దగ్గరికి రావాలి, నేనెందుకు తలదించాలి అన్న ఒక భావనలో ఉండిపోయారు. వాళ్ళు ప్రేమికులు కావచ్చు, భార్యాభర్తలు కావచ్చు, ఫ్రెండ్స్ కూడా కావచ్చు, ఆఖరికి ఎవరైనా అవనివ్వండి.
ఇలా మీ ఇద్దరు ఇదివరకు చాలా హ్యాపీగా సంతోషంగా ఉన్నారు. ఏదో చిన్న మాట పట్టింపు వల్ల ఇద్దరికి మనస్పర్ధలు వచ్చాయి. దానివల్ల మాట మాట పెరిగి గొడవ, కొంచెం దూరంగా ఉన్నారు, ఎడమొహం పెడమొహంగా ఉన్నారు, ఒకరినొకరు పలకరించుకోవటం లేదు. మీరు కాల్ చేసిన వాళ్ళు కాల్ రిసీవ్ చేయట్లేదు, మెసేజ్ చేసినా మెసేజ్కి రిప్లై ఇవ్వటం లేదు. మీకేమో వాళ్ళు కావాలి అనిపిస్తోంది, వాళ్ళేమో మొండివారు, ఎంతటికీ రారు వాళ్ళు. మీ అంతటి మీరు వెళ్ళినా కూడా వాళ్ళు దూరంగా వెళ్తున్నారు. వాళ్ళ ఈగోని అన్నది వాళ్ళు పక్కన పెట్టలేకపోతున్నారు. అలాంటప్పుడు మీరు ఏం చేస్తారు? లేదు, మీరు ఒక అమ్మాయిని అబ్బాయిని ఇష్టపడ్డారు, ప్రేమించారు, మీకు చాలా ఇష్టం ఉంది, కానీ వాళ్ళకి చెప్పలేకపోతున్నారు. అప్పుడు వాళ్ళంతట వాళ్లే మీ దగ్గరికి రావాలి, వాళ్ళంతట వాళ్లే మీకు మెసేజ్ కానీ కాల్ కానీ చెయ్యాలి. ఎలా? మీ స్నేహితుల మధ్య గొడవల వల్ల దూరం అయ్యారు, ఇద్దరికి కలుసుకోవాలని ఉన్నా కూడా కలవలేకపోతున్నారు, ఏదో అడ్డు వస్తోంది మధ్యలో, కానీ మేము కలవాలి. అలాంటప్పుడు ఏం చెయ్యాలి అంటే, ఇది ఈ పరిహారం అన్నది మనకు పరిచయం ఉండాలి, ఇది వరకు మన ఇద్దరికి మాటలు కలిసి ఉండాలి, అలాంటి వారికి మాత్రమే పని చేస్తుందని గుర్తుంచుకోండి. కొత్త వాళ్ళ మీద, తెలియని వాళ్ళ మీద చేస్తే పని చేయదు. అప్పుడు మీరు ఏం చేస్తారంటే, ఒక వైట్ పేపర్ తీసుకోండి, బ్లూ కలర్ పెన్ తీసుకోండి, బ్లూ కలర్ పెన్ని వాడాలి ఇక్కడ. ఆ వైట్ పేపర్ మీద ఒక సర్కిల్ డ్రా చేయండి. అది కూడా మీరు ఇది రాత్రి పడుకోబోయే ముందు చేయండి, చాలా అద్భుతమైన రిజల్ట్ అయితే మీకు ఉంటుంది. ఇక ఒక సర్కిల్ డ్రా చేశాక మధ్యలో 1 అనే నెంబర్ని పెద్దగా వేయండి. ఈ సర్కిల్ మధ్యలో 1 అనే నెంబర్ని పెద్దగా రాయండి. పైన కాల్మీ అని రాసి కింద 3 గీతలు వేయండి. ఇక 1కి ఎడమవైపు మీరు కోరుకున్న వ్యక్తి పేరు, మీరు ఎవరినైతే కోరుకుంటున్నారో, ఎవరైతే మీ దగ్గరికి రావాలనుకుంటున్నారో వారి పేరు రాసి కింద 3 గీతలు గీయండి ఆ పేరు కింద. ఇంకా రైట్ సైడ్ మీ పేరు రాసి 3 గీతలు రాయండి పేరు కింద. ఇక 1 కింద డే, అంటే 1 డే పరిష్కారం అన్నట్టు ఇది. ఆ డే రాసి కింద 3 అడ్డగీతలు వేయండి. ఇక దాని కింద ఒక ఏంజల్ నెంబర్ రాయాలి. చాలా చాలా పవర్ఫుల్ అయినటువంటి ఏంజల్ నెంబర్ ఇది, 763210. మీరు ఇదంతా చేయండి. ఇక ఈ సర్కిల్ పైన 1 అని రాసి డే అని రాయండి. 1 డే, 1 డే పరిష్కారం ఇది. కేవలం 1 డే, 24 అవర్స్, వితిన్ 24 అవర్స్లో ఎంత కొమ్ములు తిరిగిన వారైనా సరే వాళ్ళ కొమ్ములు విరిచి మీ దగ్గరికి లాక్కొచ్చేటటువంటి ఒక పరిహారం, ఒక స్విచ్ వర్డ్, ఒక ఏంజల్ నెంబర్ ఇదని చెప్పచ్చు. ఇక మీరు ఈ పేపర్ ఇలా సిద్ధం చేసుకున్నాక ఏం చేయాలి అంటే, దాని మీద ఒక మంచి సువాసన ఉన్న ఒక పర్ఫ్యూమ్ స్ప్రే చేయండి. అలా చేశాక మీరు మనసులో ఇమాజిన్ చేసుకోండి, వాళ్ళు వచ్చినట్టు, మళ్ళీ వాళ్ళతో మీరు లైఫ్ ముందుకి కొనసాగిస్తున్నట్లు, కంటిన్యూ చేస్తున్నట్లు, వాళ్ళతో ఉంటే మీరు ఎంత హ్యాపీగా ఉన్నారో, వాళ్ళతో కొన్ని స్వీట్ మెమరీస్ ఉంటాయి. అవన్నీ గుర్తు చేసుకొని ఆ సమయంలో చాలా పాజిటివ్ మైండ్‌తో, పాజిటివ్ ఆలోచనలతో ఆలోచించండి. అంత మంచిగా ఆలోచించండి. నాకు జరిగిపోయింది, నాకు కావాల్సిన వారు నా జీవితంలోకి వచ్చారు, నేను ఎంతో హ్యాపీగా ఉన్నాను అంటూ మీరు ఊహించుకోండి కాసేపు. అలా ఊహించుకున్నాక మీరు ఈ మొత్తం రాసిన ఈ పేపర్ని ఒక మంచి పర్ఫ్యూమ్ ఆ పేపర్ మీద స్ప్రే చేసి దాన్ని ఫోల్డ్ చేసి మీరు పడుకుని దిండు కింద పెట్టుకొని పడుకోండి. రాత్రి అంతా అలా వదిలేసేయండి. మీరు ఇలా చేశారు కాబట్టి మీలో ఉన్న, మీరు ఇప్పుడు ఏవైతే వాళ్ళ గురించి ఆలోచిస్తున్నారో ఆ ఆలోచనలు, ఆ వైబ్రేషన్స్ అన్నవి వాళ్ళకి అటువైపు పాస్ అవుతాయి. వాళ్ళల్లో కూడా సేమ్ అలాంటి ఫీలింగ్సే రావటం మొదలవుతాయి. వాళ్ళు మీ గురించి ఆలోచించడం మొదలు పెడతారు. ఇదంతా కూడా రాత్రిపూట చేయటం వల్ల ఏం జరుగుతుందంటే నైట్ మైండ్ అన్నది ప్రశాంతంగా ఉంటుంది. ఆ సమయంలో మీ నుంచి వెళ్ళే తరంగాలు వాళ్ళకు ఈజీగా కనెక్ట్ అవుతాయి. విశ్వం అలా కనెక్ట్ చేస్తుంది. పగటిపూట అయితే ఏంటంటే గజిబిజి ఆలోచనలు, విసుగ్గా చిరాగ్గా ఉంటాం, బిజీ బిజీగా ఉంటాం. ఆ టైంలో అలాంటి తరంగాలు మన దగ్గరికి వచ్చినా అవి మనల్ని చేరుకోలేవు. నైట్ అయితే ప్రశాంతంగా ఉంటారు. ఆ టైంలో చేసుకోండి. మీరు ఇలా చేశాక మీకు 10 మినిట్స్ నుంచినే స్టార్ట్ అవుతుంది. వాళ్ళ దగ్గర నుంచి కాల్ రావటమో, మెసేజ్ రావటమో ఏదో ఒకటి. ఇక 24 అవర్స్‌లో మళ్ళీ వాళ్ళు మీ దగ్గరికి తప్పకుండా వస్తారు. మిమ్మల్ని చేరుకుంటారు. ఇక మిమ్మల్ని విడిచి వెళ్ళనే వెళ్ళము అని మీకు మాట కూడా ఇస్తారు. లైఫ్ లాంగ్ మీతోనే ఉండిపోతారు. అలాంటి ఒక అద్భుతమైనటువంటి ఒక ఏంజల్ నంబర్ ఇది. ఎలా గనక చేసుకున్నారంటే మీరు కోరుకున్న వాళ్ళు, మీరు ఇష్టపడ్డ వాళ్ళు ఎంత కొమ్ములు తిరిగిన వారైనా సరే 1 గంట నుంచి 24 గంటల్లో మీకు సలాం కొట్టాల్సిందే. మీ దగ్గరికి రావాల్సిందే. అయస్కాంతంలా మిమ్మల్ని అతుక్కుపోవాల్సింది. ఇక జీవితాంతం నీతోనే ఉంటాను, నిన్ను విడిచి ఎక్కడికి వెళ్ళను అని మాట కూడా ఇస్తారు. అంతటి పవర్ఫుల్ అయినటువంటి పరిహారం ఇది. ఇంకా ఎప్పుడు చేసుకోవాలి, ఏ రోజు చేసుకోవాలంటే మీరు ఏ రోజైనా చేసుకోవచ్చు. పగటి పూట కంటే రాత్రి చేస్తే మంచి రిజల్ట్ ఉంటుంది కాబట్టి రాత్రి పడుకునే ముందు ప్రశాంతమైన మైండ్తో, నమ్మకంతో, జరుగుతుంది, జరిగింది అన్న నమ్మకంతో చెయ్యండి. ఇది జరుగుతుందా లేదా అనే అనుమానంతో అస్సలు చెయ్యకండి, రిజల్ట్ రాదు. ఇక దీనికొచ్చి నో రూల్స్ అండి, ఏం లేవు. నాన్ వెజ్ తినొచ్చు, పీరియడ్స్లో చేయొచ్చు, ఎటువంటి రూల్స్ రెగ్యులేషన్స్ ఏమీ ఉండవు. నైట్ పూట మాత్రం చెయ్యాలి, ఇదొక్కటి గుర్తుపెట్టుకోండి. ఏ రోజైనా చేసుకోవచ్చు. I hope ఈ వీడియో చాలా మందికి యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను, నచ్చిందని కూడా భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.